వేతన జీవులు, వెహికిల్ లోన్స్, పర్సనల్ ఫైనాన్స్ తీసుకున్నవారు ఇక ఊపిరి పీల్చుకోవచ్చు. ఎందుకంటే మీ మీద ఉన్న వడ్డీల భారం కొంతమేర తగ్గుతుంది. రిజర్వ్ బ్యాంక్ మీకు ఒక గుడ్‌న్యూస్ చెప్పింది. ఆర్బీఐ వడ్డీ రేట్లను వరుసగా తగ్గిస్తూ వస్తుంది. తాజాగా మూడోసారి కీలక వడ్డీ రేట్లను సవరించింది. ఈసారి రెపో రేటును ఏకంగా 50 బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. దీనికి సంబంధించి ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా ప్రకటన జారీ చేశారు. 6% ఉన్న రెపో రేటును 5.50 శాతానికి తగ్గించామని చెప్పారు. ఈ ఏడాది ఫిబ్రవరి, ఏప్రిల్లోనూ కీలక వడ్డీ రేట్లను కేంద్ర బ్యాంకు 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. తాజా ప్రకటనతో కలుపుకుంటే ఈ ఏడాదిలో ఇప్పటి వరకు రెపో రేటు 1% వరకు తగ్గినట్లయింది. దీని వలన మధ్యతరగతి ప్రజలకు మేలు చేకూరనుంది. దీని కారణంగా లోన్లు తక్కువ ధరకే అందనున్నాయి. అలాగే EMIల భారం కూడా భారీగా తగ్గనుంది. వడ్డీ రేట్ల విషయంలో హ్యాట్రిక్ కొట్టడం, అందులోనూ జంబో కట్ ప్రకటించడం వెనుక రిజర్వ్ బ్యాంక్ ఒక లాజిక్ చెప్తుంది. ఈసారి వర్షపాతం సాధారణం కంటే ఎక్కువగా ఉంటుందని, ఈ లెక్కన ఈసారి వ్యవసాయం పండగ అని అంచనాలు వస్తున్నాయి. ఈ లెక్కలను ఆధారంగా తీసుకుని రిజర్వ్ బ్యాంక్ అంచనాలను మించిన నిర్ణయం తీసుకుంది. వ్యవసాయ ఉత్పత్తి పెరిగినప్పుడు ధరలు తగ్గుతాయి. ధరలు తగ్గినప్పుడు జనంపై భారం కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది. అందుకే ద్రవ్యోల్బణం 4% ఉండొచ్చని అంచనా వేసినా ఇప్పటి లెక్క ప్రకారం ద్రవ్యోల్బణం 3.7 శాతానికి తగ్గుతుందని రిజర్వ్ బ్యాంక్ చెబుతుంది.